ఈ లోపల ఒక ఆకుకి, ఒక ఆకు కింద, ఇది పైన కాకుండా కింద మనం ఇలా పిన్ను కొట్టుకోవాలి దీనికి. ఇది కొత్తగా దాంట్లో హోల్ చేసి ఎగ్గు పెడుతుంది కాబట్టి దాని గుడ్డు, దాని సొన ఉంటది కదా ఎగ్గులో, అది ఎండిపోతుంది, ఆ పురుగు చచ్చిపోతుంది. ఆ గుడ్డులో పెరిగేది పిల్ల ఎవరిది అంటే అప్పుడు ట్రైకోగామా. మనం ఇప్పుడు ఈ ట్రైకోగామా కార్డు దేంట్లో పెడతా ఉన్నాము అంటే కంది పంటకు పెడతా ఉన్నాము. పూత దశ అప్పుడు స్టార్ట్ అయ్యే ముందు కందికి చాలా పెద్ద ప్రాబ్లం వస్తుంది. ఏంటిది అంటే ఈ రెక్కల పురుగులు మాత్స్ వచ్చి గుడ్లు పెట్టేసి దీని ఆకులను చుట్టేసి ఆకులు లోపల అట్లా గుడ్లు పెడతా ఉంటాయి. ఆ కందిలో చాలా పెద్ద సమస్య కాబట్టి ఈ రెడ్ గ్రామ్ కి మనకి ఇవి బాగా పనిచేస్తాయి. ఆహారమే ఔషధం, ఆరోగ్యమే మహాభాగ్యం. కానీ మంచి ఆహారాన్ని పండించేదెవరు? రసాయన వ్యవసాయానికి స్వస్తి పలుకుదాం, సేంద్రియ వ్యవసాయానికి పునాదులు వేద్దాం. సేంద్రియ వ్యవసాయ పద్ధతులు తెలుసుకోవాలనుకుంటున్నారా? రసాయన వ్యవసాయానికి ధీటుగా దిగుబడులు సాధించాలనుకుంటున్నారా? మీకోసం నా యొక్క సేంద్రియ వ్యవసాయ అనుభవాలన్నిటినీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. Welcome to SU Nandanam natural farms. Hello అండి, ఈ రోజు మనం తీసుకున్న టాపిక్ ఏంటిది అంటే, ఈ రోజు వ్యూయర్స్ అందరికీ ఏం చెప్పబోతున్నాము అంటే, ఇక్కడ నా చేతిలో కనిపిస్తున్నవి ఇవి trichogramma cards అంటారు. trichogramma cards వీటిని నేను NIPHM నుంచి శైలజ మేడం, డాక్టర్ శైలజ మేడం గారి దగ్గర నుంచి తెప్పించుకోవడం జరిగింది. నేను వీటిపైన ప్రత్యేకంగా ట్రైనింగ్ కూడా తీసుకోవడం జరిగిందండి. ఇవి మనం కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. బట్ రైతులు అందరూ మన స్థాయిలో ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి కాబట్టి చేసుకోలేని వాళ్ళు అక్కడ నుంచి తెచ్చుకోవచ్చు. వీటి గురించి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి రైతులకి. అన్ని రకాల పంటలకి ఇవి ఉన్నాయి. అసలు ఇవి ఏంటివి, దేనికి పనిచేస్తాయి అన్న దాని గురించి మనం మొదటగా చెప్పుకుంటే అండి, ఇవి వచ్చేసి ఒక మిత్ర పురుగు, ప్రిడేటర్ అంటారు. ఈ పురుగు వేరే దానికి ఏం చేస్తుంది అన్నది కూడా చెప్తాను. ఇవి trichogramma cards, ట్రైకోగామా యొక్క గుడ్లు, దాని గుడ్లు, ఎగ్స్ అన్నట్టు. ఎట్లా ఏంటి అవి ఎలా తయారు చేసుకోవాలి ఏంటి, అదంతా పెద్ద కొంచెం ప్రాసెస్. అది ట్రైనింగ్ కావాలి తీసుకోవాలనుకునే వాళ్ళు NIPHM లో రైతులకి ప్రతి నెల ట్రైనింగ్ ఉంటుంది, వెళ్ళి తీసుకోవచ్చు. నేను కింద కూడా ఆ మేడం గారి నంబర్ మెన్షన్ చేస్తానండి. అయితే ఇవి ఏంటిది, ట్రైకోగామా ఎగ్స్ ఇవి. ఇప్పుడు వీటిని మనము మన పొలంలో అక్కడక్కడ దీన్ని కొంచెం కొంచెం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని దీనికి అటాచ్ చేసుకుంటామండి. అయితే వీటిని మనము అన్ని రకాలు, ఆల్మోస్ట్ అన్ని రకాల పంటలలో పెట్టుకోవచ్చు. మెయిన్గా రెడ్ గ్రామ్, కంది పంటలో పెట్టుకోవచ్చు. తర్వాత వరిలో కాండం దోల్చే పురుగులకు వాటికి అక్కడ పెట్టుకోవచ్చు. తర్వాత కూరగాయలలో పెట్టుకోవచ్చు. అన్ని కూరగాయల పంటలకు పనిచేస్తుంది. అదేవిధంగా షుగర్ కేన్ మనది ఉంది కదా, చెరుకు పంటకు కూడా బాగా పనిచేస్తాయి ఇవి. అదేవిధంగా ఇంకా మెయిజ్ అలాంటి పంటలు అన్నిటికీ కూడా, మొక్కజొన్న అలాంటి పంటలు కూడా పెట్టుకోవచ్చు. అసలు ఇవి ఎట్లా పనిచేస్తాయి అంటే, ఇవి ఈ ట్రైకోగామా అన్న పురుగు గుడ్లు కాబట్టి వీటిని మనం పొలంలో అక్కడక్కడ మనం పెట్టుకున్నట్లయితే ఇవి ఈ ఎగ్స్ లో నుంచి ఈ బేబీస్ అంటే ఈ చిన్న పురుగులు వీటి ఎగ్స్ లో నుంచి ఇవి పిల్లలు అయ్యి బయటకు వచ్చి ఇవేం చేస్తాయి, వీటి పని ఎగ్స్ పెడతా ఉండడమే. దేంట్లో ఎగ్స్ పెడతాయి అంటే మన శత్రు పురుగులు మన పంటకి ఏవైతే హాని చేస్తాయో అవి పెట్టినటువంటి గుడ్లు ఎక్కడెక్కడ అయితే ఉంటాయో ఆ గుడ్ల మీద ఆ స్మెల్ ద్వారా ఇవే వీటికి చిన్న పురుగులు కాబట్టి ఇవి బయట ఎగ్స్ పెట్టవు. ఆల్రెడీ వేరే పురుగులు ఎగ్స్ పెట్టి ఉంటాయి కదా మన పంటలో, దాంట్లలో వెళ్ళి ఇవి ఎగ్స్ లే చేస్తాయి, ఎగ్స్ పెడతాయి. అప్పుడు ఏమవుతుంది, ఇది కొత్తగా దాంట్లో హోల్ చేసి ఎగ్గు పెడుతుంది కాబట్టి దాని గుడ్డు, దాని సొన ఉంటది కదా ఎగ్గులో, అది ఎండిపోతుంది, ఆ పురుగు చచ్చిపోతుంది. అప్పుడు దీని వృద్ధి ఇవి మళ్ళీ ఆ ఎగ్స్ లో వీటి పిల్లలు పెరిగి మళ్ళీ ఇవి రీజనరేట్ అవుతానే ఉంటాయి, మళ్ళీ రీప్రొడక్షన్ ఇవి పెరుగుతానే ఉంటాయి. వీటి పని ఎగ్స్ పెడతా ఉండడమే. ఒకవేళ ఆల్రెడీ ఈ పురుగు వెళ్ళి వేరే దాంట్లో ఎగ్గు పెట్టింది అనుకోండి, దీనికి కొన్ని సెన్సార్స్ ఉంటాయి, ముందు పక్క ఉన్న రెండు కొమ్ముల్లాగా ఉంటాయి, వాటితో సెన్సార్ చేసుకుంటుంది, దాని మీద టప్ టప్ అని కొట్టి ఆ సౌండ్ని బట్టి, అంటే ఇందులో ఆల్రెడీ వేరే ఎగ్గు పెట్టింది కాబట్టి నేను పెట్టను అనుకుని మళ్ళీ వేరే దాంట్లో అట్లా ఆ ఎగ్స్ పెట్టడమే దీని పని. సో ఈ విధంగా అప్పుడు ఏమైతుంది, మన శత్రు పురుగుల యొక్క సంతతి ఆ ఎగ్స్ అన్నవి ఆ గుడ్లల్లో, దాని గుడ్లల్లో ఇవి పోయి గుడ్లు పెడతాయి కాబట్టి ఆ దాని సంతతి చనిపోయి దీని సంతతి పెరుగుతుంది. ఆ గుడ్డులో పెరిగేది పిల్ల ఎవరిది అంటే అప్పుడు ట్రైకోగామా, దీని గుడ్డు పెరుగుతుంది, దీని పిల్ల పెరుగుతుంది దాంట్లో. అవి అప్పుడు పిగిలినప్పుడు మళ్ళీ ఆ గుడ్డులో నుంచి వచ్చే పిల్ల దాని పిల్ల రాదు, ఏదైతే శత్రు పురుగు ఉందో దాని పిల్ల అన్నది పుట్టదు, దీని పిల్ల పుడుతుంది. సో ఇది పుట్టి మళ్ళీ ఏమైతుంది, ఇది ఇంకా గుడ్లు పెడతానే ఉంటది. ఇంకా మళ్ళీ వేరే సెర్చ్ చేసుకొని ఎక్కడైతే శత్రు పురుగులు గుడ్లు పెట్టేసి ఉంటాయో అనుకోండి వాటిలో, అంటే ఎట్లా అంటే మనకి ఇది కాకులు పెట్టిన గూడిలో కోకిల ఏ విధంగా అయితే వెళ్ళి గుడ్లు పెట్టుకుంటుందో అదే విధం అండి ఇది కూడా అంతే. కాకపోతే ఇది గుడ్లు పెట్టుకోలేదు, అంటే ఇది దీనికి ఏంటి అంటే దాని గుడ్డు ఇల్లు అవుతుంది, సేఫ్టీ, దీని ఎగ్స్ కి సేఫ్టీ ప్లేస్ చూసుకొని అది దీని గుడ్లు పెడుతుంది దాంట్లో, అప్పుడు అవి పెరుగుతాయి. ఇది అండి, ఇది మనం ఇప్పుడు ఈ ట్రైకోగామా కార్డు దేంట్లో పెడతా ఉన్నాము అంటే కంది పంటకు పెడతా ఉన్నాము. కందిలో అందరికీ పూత దశ అప్పుడు చాలా పెద్ద సమస్య, పూత కాయ అప్పుడు ఫస్ట్ మొదటగా కంది పెరిగేటప్పుడు ఏపుగా పెరుగుతుంది, దానికి ఏం చేయాల్సిన అవసరం లే. పూత దశ అప్పుడు స్టార్ట్ అయ్యే ముందు కందికి చాలా పెద్ద ప్రాబ్లం వస్తుంది. ఏంటిది అంటే అప్పుడు వచ్చేసి ఈ రెక్కల పురుగులు మాత్స్ వచ్చి గుడ్లు పెట్టేసి దీని ఆకులను చుట్టేసి ఆకులు లోపల అట్లా గుడ్లు పెడతా ఉంటాయి, ఆకులు బయట పెడితే పూతలో పెడతాయి గుడ్లు. ఆ పూతలో గుడ్డు పెడితే పూతలో నుంచి కాయలోకి వెళ్ళిపోయి కాయ మొత్తం తినేస్తా ఉంటది, డ్యామేజ్ అవుతా ఉంటది. ఎంత స్ప్రేలు చేసినా ఆ పురుగు అన్నది చావదు. కందిలో చాలా పెద్ద సమస్య కాబట్టి ఈ రెడ్ గ్రామ్ కి మనకి ఇవి బాగా పనిచేస్తాయి. అందుకనే మేము తెచ్చుకొని మేడం రిక్వెస్ట్ చేస్తే మేడం వాళ్ళు పంపించారన్నట్టు. సో ఇవన్నీ మనకు ఇవన్నీ మిత్ర పురుగులు, ఇవన్నీ ఉండేటివి. కానీ మనం చేసేటువంటి పనుల వల్ల, మనం చేసేటువంటి విపరీతమైన విషపూరితమైన కెమికల్స్ స్ప్రే చేయడం వల్ల ఆ పురుగులు పోవడంతో పాటు వాటితో ఇవి కూడా అంతరించిపోయినాయి. అవి మాత్రం రెసిస్టెన్స్ పవర్ ఏర్పరచుకొని శత్రు పురుగులు వృద్ధి చెందుతానే ఉన్నాయి, ఇవి మాత్రం చనిపోవడం జరిగింది. సో కొంచెం ఆలోచించుకొని కెమికల్స్ యూజ్ చేయాలని కోరుతా ఉన్నాను. ఇవి పెట్టుకోవడం ఎలా అన్నది ఇప్పుడు చూపిస్తానండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కార్డు ఉంది కదా, దీంట్లో మన వేలు వెడల్పంతా ఇలా ఇలా కట్ చేసుకున్నాం కదా. దీన్ని మనం ఏం చేయాలి అంటే ఇప్పుడు నీడ ఉండేటట్టు పెట్టుకోవాలి కొంచెం. ఇట్లా కంది ఇట్లా గుబురుగా ఉంటది కదా, నేను ఇక్కడ ఈ లోపల ఒక ఆకుకి, ఒక ఆకు కింద, ఇది పైన కాకుండా కింద మనం ఇలా పిన్ను కొట్టుకోవాలి దీనికి. సో దీని మీద డైరెక్ట్ ఎండ పడకూడదు, ఇది ఇట్లా కిందికి ఉండిపోతుంది. సో ఇట్లా వీటి వెనకల ఇట్లా మనం పిన్ను కొట్టేసుకోవాలి అక్కడక్కడ. వర్షం వచ్చినా అవి తడవవు, ఎండకు ఎండవు. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ అలాగే ఆకు సైజుని బట్టి మనం కట్ చేసుకుంటే బెటర్ అండి. ఇదిగోండి మళ్ళీ ఇలా కట్ చేసుకున్నాను నేను. దీన్ని మళ్ళీ వేరే దగ్గర ఇంకొక దగ్గర వెళ్ళి దగ్గర దగ్గర పెట్టచ్చు. కొంచెం మనం అంతా తోట అంతా సరిపోవాలి కాబట్టి ఎన్ని ఎకరాలు బట్టి ఎకరాలను బట్టి ఇస్తారు ఇవి కార్డ్స్. మళ్ళీ ఇక్కడ లోపట సైజు లోపట ఒక ఆకు వెనకల ఇట్లా పెట్టేసుకొని ఇట్లా ఒక పిన్ను ఇట్లా పెట్టుకున్నాం. లోపట పెట్టేసుకొని దీనికి పిన్నును స్టాపుల్ చేసేసాం. ఇవన్నీ ఎగ్స్ అన్ని బేబీస్ అవుతాయి. బేబీస్ అయ్యి మళ్ళా వేరేవి సకింగ్ పెస్ట్ అవన్నీ ఎగ్స్ అన్నిట్లో ఇవి పోయి గుడ్లు పెట్టేస్తాయి. ఇట్లా చూసారు కదా, ఈ విధంగా ఇట్లా చేసుకోవాల్సి ఉంటుందండి. ఇది మన కంది పంట. ఇప్పుడు ఈ పక్క లైన్కు పెట్టుకుంటాం. ఇటు లైన్కు అటు లైన్కి. ఇప్పుడు ఈ కంది పంటలో కూడా కొంచెం లోపట ఆకులకు పెట్టుకుంటే దీనికి డైరెక్ట్ సన్ను తాకకుండా ఉంటుంది, సేఫ్టీగా ఉంటాయి అన్నట్టు. ఇదిగోండి దీనికి ఇలా కొట్టేసాను వెనకల భాగంలో. సో ఇట్లా ఉంటుంది, నీడ ఉంటుంది. ఈ విధంగా పెట్టుకోవాలండి. ఇది మనకు trichogramma cards insertion installation in కంది పంట. సో కంది పంటకు మనం trichogramma cards ఈ విధంగా కట్ చేసుకొని ఇలా పెట్టుకోవాలి. దీన్ని సింపుల్ గా మీకు చెప్పేశానండి. ట్రైనింగ్కి వెళ్ళి మీరు ట్రైనింగ్ తీసుకోవచ్చు. చాలా బాగా చెప్తున్నారు. అంటే మనకు తెలియనివి ఇవన్నీ ఆల్రెడీ మన నేచర్లో ఉండాల్సినవి, కానీ మనం యూజ్ చేసేటువంటి కెమికల్స్ వల్ల ఇవన్నీ అంతరించిపోయినాయి. అందుకని వాళ్ళు ల్యాబ్స్ లో పెంచి మనకి ఇస్తున్నారు. రైతు స్థాయిలో కూడా మనం కూడా పెంచుకోవచ్చు. అది కూడా నేను స్టార్ట్ చేసినప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను. Thank you.
మా సేంద్రియ వ్యవసాయ పద్ధతులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరం సేంద్రియం వైపు బాటలు వేద్దాం. Thank you.